alekhya chitti pickles ఇప్పుడు ఎక్కడ చూసినా సరే alekhya chitti pickles గురించే మాట్లాడుకుంటున్నారు జనాలు. మరీ ముఖ్యంగా alekhya chitti pickles issue ఇప్పుడు సోషల్ మీడియాలో వెరీ వెరీ హాట్ టాపిక్గా ట్రెండ్ అవుతోంది. చాలా మంది స్టార్స్ కూడా ఈ టాపిక్ గురించి మాట్లాడుకుంటూ వస్తున్నారు. అయితే ఇప్పుడిప్పుడే alekhya chitti pickles issue మొత్తం క్లియర్ అయ్యే పొజిషన్ కనిపిస్తోంది. alekhya chitti pickles వాళ్ళు ఈ ఇష్యూపై స్పందించి సారీ కూడా చెప్పారు. అయినా సరే సోషల్ మీడియాలో మాత్రం జనాలు ఆగడం లేదు. మరీ ముఖ్యంగా ఇప్పుడు alekhya chitti pickles ఇష్యూలో మెగా ఫ్యామిలీ మెంబర్స్ ని కూడా లాగినట్టుగా తెలుస్తోంది. alekhya chitti pickles కాస్ట్ ఎక్కువ అన్న కారణంగానే ఇంత ఇష్యూ జరిగింది అని జనాలు మాట్లాడుకుంటున్నారు. అయితే ఇప్పుడు అత్తమ్మాస్ కిచెన్ రేట్లు కూడా బాగా ట్రెండ్ అవుతున్నాయి. మనకు తెలిసిందే, మెగాస్టార్ చిరంజీవి భార్య సురేఖ అలాగే కోడలు ఉపాసన అత్తమ్మాస్ కిచెన్ అంటూ ఓ వెబ్సైట్ ఓపెన్ చేసి ఫుడ్ సర్వీసెస్ చేస్తూ ఉన్నారు. ఈ ఫుడ్ ప్యాకెట్ల రేట్లు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతున్నాయి. అత్తమ్మాస్ కిచెన్ వెబ్సైట్లో 3 పులిహోర పేస్ట్ ప్యాకెట్లు 1100 రూపాయలకు పైగానే ఉన్నాయి. అంతేకాదు 5 రసం పౌడర్ ప్యాకెట్స్ 1200 రూపాయలు చూపిస్తున్నాయి. ఇక ఉప్మా ప్యాకెట్స్ అయితే 1100 రూపాయలకు పైగానే చూపిస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించిన స్క్రీన్ షాట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతూ వైరల్ గా మారాయి. దీంతో alekhya chitti pickles వాళ్ళు కాస్ట్ పెడితే అందరూ తిడుతున్నారు. మరి అత్తమ్మాస్ కిచెన్ వాళ్ళు అంత కాస్ట్లు పెడితే ఎవరూ రియాక్ట్ అవ్వరా అంటూ కొంతమంది జనాలు ఘాటుగా రిప్లై ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు అత్తమ్మాస్ కిచెన్ పేరు సోషల్ మీడియాలో మరోసారి ట్రెండ్ అవుతోంది. ఒక్కొక్కరు ఒక్కొక్కలా రెస్పాండ్ అవుతున్నారు.